హాయ్ ఫ్రెండ్స్, ధర్మపురి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం హుండీ ఆదాయం విలువ, తిరుమల తిరుపతి శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం హుండీ ఆదాయం, ఇంకా శ్రీశైల మల్లికార్జున దేవస్థానం యొక్క ఆలయ ఆదాయ హుండీ ఆదాయం, విజయవాడ కనకదుర్గమ్మ తల్లి యొక్క హుండీ ఆదాయం. ఇలా అన్నీ హిందువుల దేవాలయంలోని ఆదాయాలు, హుండీ ఆదాయాలే అందరికీ వచ్చేలా చూస్తున్నారు. మరి ఏ ఒక్కసారైనా ఇన్ని చర్చిలు ఉన్నాయి, ఇన్ని వేల మసీదులు ఉన్నాయి మన ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో, మరి ఏ చర్చిలో అయినా ఆదాయము, ఏ మసీదులో అయినా ఆదాయాన్ని ఎప్పుడైనా బయట పెట్టారా? మరి హిందూ దేవాలయంలో ఒక ఆలయాల ఆదాయాన్ని మొత్తం ఎందుకు ఈ ప్రభుత్వం తీసుకుంటుంది? సరే తీసుకుంటే తీసుకుంది. అలానే ఎన్నో పెద్ద పెద్ద మసీదులు ఉన్నాయి, పెద్ద పెద్ద చర్చిలు ఉన్నాయి. ఇప్పుడు మన గుళ్ళ కంటే, మన దేవాలయాల కంటే చర్చి మసీదులు ఎక్కువైనాయి. సరే ఎక్కువైతే ఎక్కువైనా మనకు మంచిదే లేదు, మంచిగానే పెరగని. కానీ మా వాటికి వచ్చే దాతలు, వాటికి ఇచ్చే దాతలు లేరా? వాళ్ళకి ఇచ్చే కానుకలు, భక్తులు చర్చికి వెళ్ళినప్పుడు భక్తులు కానుకలు ఇవ్వరా? మరి ఈ ఆదాయాలంతా ఎటు పోతున్నాయి? ఈ ఆదాయాలన్నీ ఎటు పోతున్నాయి? నాకు మీరు ఒకటి నాకు డౌట్ వచ్చి చెప్తున్నాను అంతే, మీరు కూడా అర్థం చేసుకోవాలి. మన హిందూ దేవాలయంలో ఉన్న వచ్చే ఆదాయాన్ని ఏ పేద ప్రజలకు ఆ డబ్బును పంచవచ్చు కదా, ఉచిత దర్శనాలు ఇవ్వచ్చు కదా, ఉచితంగా ప్రసాదాలు ఇవ్వచ్చు కదా. ఈ డబ్బంతా ఏం చేస్తున్నారు? మళ్ళీ ప్రతి విఐపి దర్శనం అని, అదని ఇదని మళ్ళీ డబ్బులు వసూలు చేయడమే తప్ప మరి మసీదులలో ఇలాంటి ఇలాంటి రూల్ ఎందుకు లేదు?